పది మంది పిల్లలు ఆసుపత్రుల పాలైనట్టు మా దృష్టికి వచ్చింది అది తెలిసిన వెంటనే గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు సవితా ఇంద్రారెడ్డి గారు గౌరవనీయులు సత్యవతి రాథోడ్ గారు ఇద్దరు కూడా ఆ పిల్లల్ని పరామర్శించుదాము వాళ్ళ యోగక్షేమాలు తెలుసుకుందామని తాండూరు ఆసుపత్రికి వెళ్లే ప్రయత్నం చేశారు మరి ఆ రోజు నడి రోడ్డు మీద సబిత సత్యవతి గారిని అరెస్ట్ చేసి కనీసం పిల్లల్ని చూడనీయకుండా చేశారు నేను అడుగుతా ఉన్న ఈ ప్రభుత్వానికి అంతా బాగుంటే ఎందుకు అంత ఉలికిపడతా ఉన్నారు నిజంగా మీరు అంతా బాగా చూసి వీళ్ళు వెళ్లి పరామర్శిస్తే మీకు వచ్చిన ఇబ్బంది ఏంది అని నేను ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా అంటే ప్రభుత్వం ఎట్లా కనబడుతుందంటే ఈ పిల్లలు ఆసుపత్రిలో ఉంటే ప్రభుత్వ వైఫల్యం బయటకు వస్తుందని వాళ్ళ చేతగాంతలు వాళ్ళ తప్పిదాలు బయటకు వస్తాయని చెప్పి ఆసుపత్రుల్లో ఉండాల్సిన పిల్లల్ని తీసుకుపోయి హాస్టల్లోనే ట్రీట్మెంట్ ఇచ్చారు హాస్టల్లో ఆ ఫెసిలిటీస్ ఉంటాయా జిల్లా ఆసుపత్రిలో ఒక ఐసీయూ ఉంటుంది ఎమర్జెన్సీ విభాగం ఉంటుంది స్పెషలైజ్డ్ డాక్టర్స్ ఉంటారు కానీ ఆసుపత్రిలో పిల్లలు కప్పిపుచ్చడానికి పిల్లల్ని తీసుకపోయి హాస్టల్ ట్రీట్మెంట్ ఇచ్చింది అదేమైంది అది కాస్త సీరియస్ అయిపోయి పరిస్థితి చేయి దాటిన తర్వాత ఇప్పుడు నిమ్స్ ఆసుపత్రికి తీసుకొచ్చారు అంటే ఇట్ నాట్ ద నెగ్లిజెన్స్ నిజంగా మీరు ముందే వాళ్ళను జాగ్రత్తగా పెద్ద ఆసుపత్రికి తీసుకొచ్చి ఉంటే ఈ సమస్య వస్తుందా లాస్ట్ టైం వాంకిడి ఆదిలాబాద్ జిల్లా వాంకిడిలో కూడా ఇలాంటి సంఘటన జరిగితే ముందు వాంకిడి ఆసుపత్రికి తీసుకుపోయి తర్వాత ఆసిఫాబాద్ ఆసుపత్రికి తీసుకుపోయి ఆర్కేల్ మంచిర్యాల దవాఖాన తీసుకుపోయి చేతులు దాటినాక నిమ్స్ ఆసుపత్రికి తీసుకొస్తే పాపం ముక్కు పచ్చలారని బిడ్డ శైలజ నిమ్స్ ఆసుపత్రిలో చావుతో పోరాడి పోరాడి చివరికి మరణించింది దాని నిర్లక్ష్యం ఎవరిది మీది కదా ఐదు రోజులు ఐదు ఆసుపత్రులు తిప్పి ఆలస్యంగా ఆసుపత్రికి తేవడం వల్ల శైలజ అనే బిడ్డ పాపం మరణం పాలైంది ఇవాళ కూడా పదో తారీఖు అయింది ఐదు రోజులు ఐదు రోజులు ఏం చేసింది మీరు ఐదు రోజుల నుంచి ఆ పిల్లల్ని ఆస్పత్రికి తీసుకురాకుండా మీ తప్పిదాలను కప్పిపుచ్చుకోవడానికి దాచిపెట్టడానికి వాళ్ళను హాస్టల్లోనే ట్రీట్మెంట్ ఇచ్చే ప్రయత్నం చేసి ఇవాళ సీరియస్ అయిన తర్వాత పాపం లీలావతిని తీసుకొచ్చి ఇవాళ నిమ్స్ హాస్పిటల్లో జాయిన్ చేశారు